ఈరోజు పార్లమెంట్ సమావేశాల్లో ఎలక్షన్ కమిషన్ మీద, అదేవిధంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి మీద ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా వైసీపీ ఎంపీలు అందరూ కూడా ఫైర్ అయ్యారు. ఎస్పెషల్ చెప్పాలంటే రాహుల్ గాంధీ గారు మరోసారి సీరియస్గానే ఫైర్ అయ్యారు. ఎన్నికల సంఘాన్ని రక్షించడానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వం చట్టం చేయవలసిన పని ఏమిటి, ఎందుకు అవసరం ఏర్పడింది అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ఎన్నికల సంఘానికి ఇంత పెద్ద గిఫ్ట్ ఇంతవరకు ఏ ప్రధాని కానీ ఏ హోంమంత్రి కూడా ఇవ్వలేదు. ఎన్నికల సంఘం అనేది అందరికీ కూడా జవాబుదారీగా ఉండాలి. 45 రోజుల్లో సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేసి ధ్వంసం చేసే నిబంధన ఎందుకు తీసుకొస్తున్నారు, ఎందుకు తీసుకొచ్చారు? ఇది డేటా రక్షణ కాదు, ఇది ఓట్ చోరీ, ఎలక్షన్ చోరీ అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బీభత్సంగా ఫైర్ అయ్యాడు, బీభత్సంగా ఏకే పరేహాడు. దేశంలో అన్ని వ్యవస్థలను ఆర్ఎస్ఎస్ గుప్పెట్లో పెట్టుకుంది. ఎన్నికల సంఘం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. అనేక రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాలో జరిగినటువంటి అవతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి అనేక అంశాలను సాక్ష్యాధారాలతో సహా లేవనెత్తాం. వీటికి ఎన్నికల సంఘం సరైన సమాధానాలు ఇప్పటి వరకు ఇవ్వలేకపోతుంది అనేసి కూడా ఆయన ప్రశ్నించారు. వెబ్కాస్టింగ్కు సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లను అడిగితే ఇవ్వడం కుదరదు అని చెప్పేసి చెప్పడం భావ్యమేనా అనేసి కూడా రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం జరిగింది. కానీ ఆయన మాటల్లో అనేక రాష్ట్రాలలో అన్నాడు కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాత్రం ప్రస్తావించకపోవడం కొంచెం దురదృష్టకరమనేసి చెప్పుకోవాలి. అదేవిధంగా ఎస్ఐఆర్ సంబంధించి పార్లమెంట్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మాట్లాడుతూ అనేక అంశాలను ఆయన లేవనెత్తడం కూడా జరిగింది. ఏపీలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాల మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరాలను మేము వ్యక్తం చేయడం కూడా జరిగింది. పోలింగ్ ముగిసే సమయానికి ఉన్నటువంటి ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ కౌంటింగ్ నాటికి ఎలా పెరిగిందన్నది మా పార్టీ విజయనగరం ఎంపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ గారు గమనించి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. వెబ్కాస్టింగ్ ఫుటేజ్లను బహిర్గతం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది, కానీ ఇవ్వలేదు. అదేవిధంగా వీవీప్యాట్లతో ఈవీఎంలను సరిపోల్చాలని చెప్పేసి కోరితే మాక్ పోలింగ్ అంటూ ఎన్నికల సంఘం మమ్మల్ని మభ్యపెట్టింది. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నట్లే మన దేశంలో కూడా బ్యాలెట్ పద్ధతిని అనుసరిస్తే మంచిది అని చెప్పేసి సభలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే ఒకానొక సమయంలో ఈవీఎంలు అంటే సఫిషియెంట్గా వర్క్ అయ్యేటివి. ఎందుకంటే అప్పుడు అంత టెక్నాలజీ లేదు కాబట్టి దాన్ని ఎవరు కూడా హ్యాక్ చేయడం కానీ మ్యానిపులేషన్ చేయడం కానీ పాసిబిలిటీ ఉండేది కాదు. ఎందుకంటే అప్పుడు అంత పెద్ద టెక్నాలజీ లేదు కాబట్టి. కానీ నవ్వేడేస్ టెక్నాలజీ బాగా బీభత్సంగా పెరిగిపోయింది. ఎక్కడో ఏ మూలో ఉన్నటువంటి ఒక ఎలక్ట్రానిక్ మిషన్ కూడా ఇక్కడ కూర్చొని హ్యాక్ చేసేస్తున్నారు, మీకు అందరూ కూడా తెలిసిందే. అలాంటిది ఈవీఎంలను హ్యాక్ చేయలేమా అంటే చేయొచ్చు. ఎందుకంటే ఎలన్ మస్క్ గారు చెప్పారు, ఈవీఎంలను హ్యాక్ చేయడం చాలా ఈజీ, నేను చేసి చూపిస్తా అని చెప్పేసి కూడా ఆయన సవాల్ విసిరాడు. కానీ మన గవర్నమెంట్ దానికి ఆ సవాల్ని స్వీకరించలేదు. అది తర్వాత కథ. కానీ రాహుల్ గాంధీ గారు అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ప్రస్తావించినటువంటి అంశాలను ఒకసారి కేంద్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకొని నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఒకసారి బ్యాలెట్ పేపర్లని అమలు చేస్తే, వాటి ద్వారా ఎలక్షన్ పెడితే అందరి డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. లేకపోతే ఆ డౌట్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా అలానే ఉండిపోతుంది. మొన్న బీహార్ ఎలక్షన్లో కూడా గమ్మత్ ఏమంటే బ్యాలెట్స్ కౌంటింగ్ జరిగినంత వరకు ఇద్దరు కూడా హోరాహోరీగా ఉండింది. ఆల్మోస్ట్ ఆల్ ఇండియా కూటమికే ఎక్కువగా సీట్లు కూడా కనిపించాయి. ఎప్పుడైతే ఈవీఎం మిషన్లు ఓపెన్ చేశారో కంప్లీట్గా వన్ సైడ్ అయిపోయింది. అలానే మీరు హర్యానా తీసుకున్నా సేమ్, హర్యానాలో కూడా సేమ్ అలానే జరిగింది. కాబట్టి వీటి మీద ఒకసారి కేంద్ర ప్రభుత్వాలైనా సరే, అన్ని రాజకీయ పార్టీలు ఒకసారి దీని మీద కొంచెం గట్టిగా పోరాటం చేస్తే చాలా బాగుంటుంది.